వారము అల్మానికు ప్రకారము సిలువ శిష్యత్వపు నూతన మాదిరి అన్నటువంటి అంశాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాం. ఈరోజు ప్యాషన్ ఆదివారముగా మనము జరుపుకుంటూ ఉన్నాం. సిలువ శ్రమలు, సిలువ అనగానే మనకు గుర్తుకు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే సిలువ ఆనందానికి గుర్తుగా ఉంది, సిలువ రక్షణకు గుర్తుగా ఉంది, సిలువ విడుదలకు గుర్తుగా ఉంది, రక్షణకు గుర్తుగా ఉంది. ఈ యొక్క సిలువ. సిలువను మనము చూస్తున్నటువంటి సమయాలలో మనకేమి మనకు గుర్తుకు రావాలి? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సిలువ శ్రమ. ఈ సిలువను చూస్తూ ఉన్నప్పుడు అనేక మంది జీవితాలు మారు మనసు పొందినట్లుగా, హృదయ పరివర్తన చెందినట్లుగా చరిత్రలో మనము చూస్తూ ఉంటాం. ఈ యొక్క సిలువ యేసుక్రీస్తుకు ముందు ఒక అవమానముగా, హేళనగా చూసేటువంటి వారు. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు సిలువలో మరణించినప్పుడు సిలువ ఒక విజయానికి గుర్తుగా ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కనుక ఈ యొక్క సిలువ శిష్యత్వపు మాదిరి అనగా సిలువను చూస్తున్నటువంటి సమయంలో ఈ యొక్క సిలువ శిష్యులు నూతన మాదిరి అనే యొక్క జీవితం అంశం గురించి ఈరోజు మనము ధ్యానిస్తున్నటువంటి శుభ సందర్భంలో లూకా సువార్త 9వ అధ్యాయము 23లో ప్రభు అన్నాడు, ఎవరైనా నన్ను వెంబడింప గోరిన యెడల తన్ను తాను ఉపేక్షించాలి అని చెప్పేసి అన్నాడు. ప్రతి దినము నన్ను వెంబడించాలి. సిలువ అంటే ప్రతి దినము సిలువను ఎత్తుకొని ప్రభువును వెంబడించాలి. శిష్యత్వము అంటే సిలువను ఎత్తుకోవడమే. సిలువ అనగా మన యొక్క జీవితమే ఒక సిలువగా ఉన్నది. మన జీవితంలో ఎదురయ్యేటువంటి కష్టాలు, బాధలు, శ్రమలు, అవమానాలు, నిందలు, అపజయాలు, విజయాలు, ఇవన్నీ కూడా ఒక సిలువకు గుర్తుగా ఉన్నాయి. ఈ సిలువను ఎత్తుకొని ప్రతి దినము యేసుని వెంబడించాలి. అవి యేసుని వెంబడించినటువంటి జన సమూహముతో, శిష్యులతోనూ యేసుక్రీస్తు చెప్పి ఉన్నాడు. కాబట్టి నీవు శిష్యుడిగా ఉండాలనుకుంటున్నావా, లేదా జనములో ఒక గుంపులా ఒక వ్యక్తిలాగా నీవు ఉండాలనుకుంటున్నావా? అయితే శిష్యులకు ప్రభు చెప్తూ ఉన్నాడు, ఇదిగో మీరు నన్ను వెంబడించాలంటే నా సిలువను, మీ సిలువ మీరు ఎత్తుకొనండి అని చెప్పేసి అక్కడ మనం జ్ఞాపకం చేస్తున్నాం. సిలువను ఎత్తుకోవాలన్నాడు అంతే. సిలువ అంటే ప్రభు మోసిన సిలువే కాదు, లేకపోతే ఒక చెక్క వేసుకొని మన భుజాలపై వేసుకొని మనం ఎత్తుకొని మనము ముందుకెళ్ళాలి. యేసయ్య సిలువ ఎత్తుకొని ఎక్కడికి వెళ్ళాడు? ఎక్కడికి వెళ్ళాడు?
కొండ వరకు వెళ్ళారు, కలువరి కొండ వరకు వెళ్ళారు, దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చారు. ఇప్పుడు మన సిలువను ఎత్తుకొని మన యొక్క జీవిత అంతము వరకు, గమ్యము వరకు మనము వెళ్ళాలి. మనం సిలువను ఎత్తుకొని మనకి జీవిత మరణం వరకు ఎత్తుకొని వెళ్ళాలి, మరణం వరకు వెళ్ళాలి. మరణము తర్వాత పరలోకానికి మనము వెళ్ళాల్సినటువంటి అవసరత మనకు ఉన్నది. అందుకే మనము ఆది కాండము 26వ అధ్యాయములో మనం చూసినట్లయితే 12వ వచనము నుండి 33 వచనాల వరకు మనం చదవగా మనం అక్కడ విని ఉన్నాం. అక్కడ ఒక వ్యక్తి మనకు కనబడుతున్నాడు, ఇస్సాకు అనేటువంటి వ్యక్తి కనబడుతున్నాడు. ఈ ఇస్సాకు కూడా శ్రమలు వచ్చాయి, సిలువ శ్రమలు వచ్చాయి. ఆ సిలువ శ్రమలలో ఏ రీతిగా ఉన్నాడు ఆయన అన్న విషయాన్ని మనకి ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నారు. ఇస్సాకు ఆయన చూడండి, ఆది కాండం 26వ అధ్యాయము 12లో మనం చూస్తే ఆయన విత్తనము వేసినప్పుడు నూరంతల పంట ఫలాన్ని ఆయన పొందుకున్నట్లుగా మనం అక్కడ చూస్తున్నాం. నూరంతల పంట పండింది. ఆ పంట పండినప్పుడు అక్కడ ఉన్నటువంటి వారు చూసినప్పుడు వారికి ఏమనిపించింది? అసూయపడ్డారు వాళ్ళు, ఈర్ష్య కలిగినది. అరే ఎక్కడోడో ఏ దేశము నుండోడో ఇక్కడికి బతకడానికి మన దగ్గరికి వచ్చిండు, మనకంటే ఎక్కువ పంటను పండించిండు అని చెప్పేసి వారికి ఒకలాంటి ఈర్ష్య కలిగినది. ఎందుకంటే ఇస్సాకుకు కరువు వచ్చింది. ఎక్కడ కరువు అంటే కనాను దేశంలో ఉన్నప్పుడు ఆయనకు ఒక కరువు వచ్చింది. ఆ కరువు వచ్చినప్పుడు దేవుడు ఎక్కడికి వెళ్ళమని చెప్పిండు అంటే ఆది కాండము 26వ అధ్యాయము 2లో మనం చూస్తే అక్కడ దేవుడు మాట్లాడినాడు, ఇస్సాకు నీవు ఐగుప్తుకు వెళ్ళక నీవు ఇదిగో ఫిలిష్తీయుల దేశానికి నీవు వెళ్ళు, ఈ ఫిలిష్తీయుల దేశంలో గెరారులో అక్కడ నీవు నివాసం ఉండుము అని చెప్పేసి దేవుడు ఇస్సాకుతో చెప్పినప్పుడు అక్కడ ఆది కాండము 26వ అధ్యాయము మొదటి వచనంలో మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఆ యొక్క ఫిలిష్తీయుల దేశానికి వెళ్ళాలనుకున్నప్పుడు మొట్టమొదట ఇస్సాకు చేసిన పని ఏమిటంటే ఫిలిష్తీయుల రాజు అయినటువంటి అబీమెలెకు అనేటువంటి రాజును వెళ్ళి ఆయన కలుసుకొని పర్మిషను తీసుకున్నాడు. మనము ఇంకో దేశం నుండి ఇంకో దేశానికి వెళ్ళాలంటే మనకేమి కావాలి? వీసా కావాలి కదా. మనకు వీసా అనేటువంటి ఒక పర్మిషన్ ఉంటేనే మనకు వెళ్ళడానికి ఆస్కారం అనేది ఉంటుంది. కానీ ఆ రోజులో వీసా లేదు, కానీ ఆ దేశ రాజుల యొక్క పర్మిషన్ తోని వారు వెళ్ళేటువంటి కొని ఇస్సాకు ఫిలిష్తీయుల దేశానికి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ గుడారం వేసుకొని బావిని తవ్వాడు. బావి తవ్వినప్పుడు చాలా నీళ్లు వచ్చాయి. చాలా నీళ్లు రాగా అతనికి పంట పండినది, ఎద్దులు నీరు తాగినవి, పశువులు గొర్రెలు నీరు తాగినవి, పంట కూడా మంచిగా పంట పండింది అన్నమాట. చూడండి, అది చూసినటువంటి వాళ్ళు ఓర్వలేక ఆ బావిలను ఏం చేసిర్రు? పూర్తి చేసిందట. పూర్తి చేసినప్పుడు ఇస్సాకు గొడవకు దిగలే, లొలి పెట్టుకోలే. ఏం చేశాడు? అక్కడ నుండి ఇంకో చోటికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అక్కడ కూడా బావులు తవ్వాడు. తవ్వినప్పుడు అక్కడ కూడా దేవుడు దీవించాడు. అక్కడ కూడా మంచి పంట పండింది. పండినప్పుడు వాళ్ళు ఏం చేశారు? నువ్వు వచ్చి మళ్ళీ ఇక్కడ బావిలు తవ్వావు, నువ్వు ఇక్కడ ఉండొద్దు అని చెప్పేసి మళ్ళీ అక్కడ వెళ్ళినట్లుగా మనం అక్కడ చూస్తున్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అంటే అక్కడ చూడండి వెళ్తూ ఉన్నాడు. అక్కడ ఒక పేరు పెట్టాడు, మళ్ళీ ఇంకో చోటికి వెళ్ళాడు, అక్కడ ఒక పేరు, మళ్ళీ ఇంకో చోటికి వెళ్ళాడు. అక్కడ మళ్ళా తవ్వగా మళ్ళీ అక్కడ కూడా బావి తవ్వగా అక్కడ కూడా నీళ్లు పుష్కలంగా పడ్డట్లుగా మనం చూస్తున్నాం. అంటే ఈ యొక్క నీరు జీవానికి గుర్తుగా ఉంది. ఈ నీరు తగాదాలు, కుటుంబాలలో నీరు తగాదాలు ఉన్నాయి, సంఘములో నీరు తగాదాలు ఉన్నాయి, గ్రామములో నీరు తగాదాలు ఉన్నాయి, జిల్లాలో నీరు తగాదాలు ఉన్నాయి, రాష్ట్రములో కూడా నీరు జల తగాదాలు ఉన్నాయి. ఇప్పటికి కూడా ఇంకా పరిష్కారాలు కాలేదు. కూర్చుంటున్నారు మంత్రులు, మాట్లాడుకుంటున్నారు, మళ్ళీ కలుద్దామని మళ్ళీ అక్కడ వెళ్ళిపోతున్నారు. కానీ పరిష్కారాలు అనేటివి కావడము లేదు. జల వివాదాలు ఆనాడు ఉన్నాయి, ఈనాడు కూడా జల వివాదాలు ఉన్నాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రాష్ట్రాలలో ఉన్నాయి. చూడండి, ఆంధ్ర రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్రానికి నీళ్లు సరఫరా ఉన్నాయా? ఉన్నాయి. ఇప్పటికి కూడా కూర్చున్నారు, చర్చిస్తున్నారు, కానీ పరిష్కారం ఇంకా కానే కాలేదు. ఆ రోజుల్లోనే ఇస్సాకు కూడా అలాంటి జల ప్రవాహ యొక్క నీరు గురించి వివాదాలు జరిగినట్లుగా మనం అక్కడ చూస్తున్నాం. అక్కడ గొడవలు వచ్చినట్లుగా మనం అక్కడ చూస్తున్నాం. కానీ ఇస్సాకు మంచి వ్యక్తి, మంచి ప్రవర్తన కలిగినటువంటి వ్యక్తి, గొడవకు ఆయన వెళ్ళేటువంటి వ్యక్తి కాదు, తగాదాలు పెట్టుకున్నటువంటి వ్యక్తి అసలు కానే కాదు. కనుక అక్కడ నుండి తాను వెళ్ళి ఇంకో చోటికి కూడా వెళ్ళి అక్కడ కూడా బావులు తవ్వినప్పుడు చూడండి, మంచి పంటలు అక్కడ కూడా పండినాయి, మంచి నీరు అక్కడ కూడా బావిలోకి నీరు వచ్చినట్లుగా మనం అక్కడ చూస్తున్నాం. దేవుడు ఇస్సాకును అంచెలంచెలుగా గొప్ప వ్యక్తిగా దేవుడు దీవించి ఆశీర్వదించినప్పుడు దేవుడు ఆ యొక్క ఇస్సాకు చేసిన పని ఏమిటి అంటే ఒక బలిపీఠాన్ని కట్టి దేవుణ్ణి ఆరాధించాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord.
దేవుణ్ణి ఆరాధించాడు. గొప్పవారిగా చేసినప్పుడు మనము దేవుణ్ణి మర్చిపోతాం, దేవుణ్ణి ఆరాధించాం, దేవుణ్ణి ఆరాధించడానికి మనం రాము. కొన్ని డబ్బులుంటే చాలు, 1,00,000 రూపాయలు ఉంటే చాలు, ఒక ఏదో ఒకటి మనం సంపాదిస్తే చాలు, ఏదో ఒక పేరు వస్తే చాలు, ఏదో ఒక గొప్పవారం అయితే చాలు, ఏదో ఒక ఉద్యోగం వస్తే చాలు, బిజీగా ఉన్నా అని ఏం చేస్తారు? ఆరాధన కూడా మానేసి వారు ఆ పనులకి ఇంపార్టెంట్ ఇస్తారు. కానీ ఇస్సాకు చేసిన పని, దేవుడు తనను దీవించాడని ఒక బలిపీఠాన్ని కట్టి దేవుణ్ణి ఆరాధించినట్లుగా మనం అక్కడ చూస్తున్నాం. తర్వాత ఇస్సాకును దేవుడు దీవించాడు, ఎందుకంటే ఇస్సాకుకు దేవుడు తోడుగా ఉన్నాడు అని తెలుసుకొని అబీమెలెకు రాజు కూడా తన యొక్క దగ్గర ఉన్నటువంటి సేవకుణ్ణి, సైనికుణ్ణి పంపించాడు. ఎవరి దగ్గరికి? ఇస్సాకు దగ్గరికి పంపించాడు. పంపించి ఆయనతో ఒక ఒడంబడిక చేసుకొనిరా, ఒక ఒప్పందాన్ని చేసుకొనిరా, నీవు ఇక్కడే ఉండు, ఇదిగో నీ ద్వారా ఇంకా మా దేశము అభివృద్ధి చెందాలి, నీ ద్వారా మా ప్రజలకు ఇంకా కొంత మేలు జరగాల్సినటువంటి దేవుని బిడ్డలారా, మార్కు సువార్త 10వ అధ్యాయము 46 నుండి 52 వరకు మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అక్కడ ఒక గుడ్డి వానికి స్వస్థత కలగడం మనం అక్కడ చూస్తున్నాం. ఇక్కడ సిలువ శ్రమలో నూతన మాదిరి ఇస్సాకు తన యొక్కకు ఎదురవుతున్నటువంటి ఈ సిలువ శ్రమల నుండి ఒక నూతనమైన మాదిరి మనకు చూపించాడు. అలాగే ఇక్కడ సువార్తలో ఒక గుడ్డివాని కలుగుతున్నటువంటి శ్రమలు, గుడ్డివాని కలుగుతున్నటువంటి బాధలు, గుడ్డివాని కలుగుతున్నటువంటి అవమానాలు, కష్టాలు, ఆయన యెరికో పట్టణానికి యేసుక్రీస్తు వెళుతున్నటువంటి సమయంలో శిష్యులు జనసమూహము అక్కడ యెరికో పట్టణం నుండి వెళుతూ ఉన్నారు. ఆ యెరికో పట్టణంలో ఎవరున్నారు? ఒక గుడ్డివాడు ఉన్నాడు. ఆ గుడ్డివాడు అక్కడ కూర్చొని భిక్షమడుకుంటూ ఉన్నారు. ఇక్కడికి చాలా మంది జన సమూహము వస్తూ ఉంటారు కాబట్టి నన్ను కనికరించు దావీదు కుమారుడా, నన్ను దాటిపోకయా, నజరేతువాడా నన్ను విరచిపోకయా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడా నన్ను విరచిపోకయా, నీవు తప్ప నాకు ఈ లోకములో ఎవరు లేరయ్యా, నీవు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా, నీవు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విరచిపోకయ్యా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విరచిపోకయ్యా.
10 మినిట్స్ అయిపోయింది. 10 మినిట్స్ అయిపోయింది. 10 మినిట్స్ బంద్ చేయాలా?
గుడ్డివాడు ఏమంటున్నాడు? దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నన్ను విడిచిపోకు, నాకు ఎవరు లేరు ఈ లోకంలో, నీవు తప్ప నా హృదయంలో చోటు ఎవరికి లేదు. నేను ఈ లోకంలో ఒంటరి వారిగా ఉన్నాను. నా అన్నవారు ఎవరు కూడా లేరు, బంధువులు లేరు, స్నేహితులు లేరు, అన్నదమ్ములు లేరు, అక్కచెల్లెలు లేరు, తల్లిదండ్రులు లేరు, ఎవరు అందరూ నన్ను వెలివేశారు. నా కుటుంబ సభ్యులకు ఏం కావాలి? ధనమే కావాలి. కొంతమంది గుడ్డలు ఏం చేస్తారు? కుటుంబ సభ్యులు ఆ వ్యక్తిని తీసుకొస్తారు, అక్కడ అంగీట్లలో ఆ ఎక్కడో ఒక చోట ఉంచుతారు, ఉంచి ఆ బొచ్చ ఇస్తారు డబ్బులు అడుక్కోవడానికి, అక్కడ ఇంటి వదిలిపెట్టి వెళ్ళిపోతారు. మళ్ళీ సాయంకాలం వచ్చి మళ్ళీ ఆ వ్యక్తిని తీసుకుని పోయి ఎన్ని డబ్బులు వచ్చినాయి అని లెక్క పెట్టుకుని డబ్బులు మళ్ళీ తీసుకుని వాళ్ళే తీసుకుంటారు. చూడండి బిడ్డలారా, ఎంతో మంది అలా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. వికలాంగులు, గుడ్డివారు, కుంటివారు, మూగవారు, చెవిటివారు, వికలాంగులు, అలా చేసేవారు కుటుంబంలో ఎంతో మంది ఉన్నారు. అంటే వారికి వచ్చే డబ్బు కావాలి కానీ వాడద్దు. ఆ గుడ్డోడు, ఆ కుంటోడు, ఆ చెవిటోడు, ఆ మూగోడు, ఆ వికలాంగుడు వాళ్ళకి వద్దు. అందుకే వెలగొడుతూ ఉంటారు, సరిగా చూసుకోరు, ప్రేమ లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే యేసయ్య కనుగొన్నాడు. దావీదు కుమారుడా నన్ను కనికరించు అన్నప్పుడు పిలు, ఎవరిని? ఆ వ్యక్తిని పిలువు అన్నాడు యేసయ్య. పిలువు, ఆ వ్యక్తిని పిలువు అనగా శిష్యులు వచ్చి, ఓయ్ ధైర్యంగా ఉండు, ఆయన నిన్ను పిలుచుచున్నాడు అని చెప్పగా వెంటనే దిగ్గున లేచాడు. చూడండి, దిగ్గున ఆయన లేచాడు, స్పందించాడు. తన యొక్క అడుక్కున్నటువంటి బొచ్చ పడేశాడు, తన వస్త్రాలను పడివేశాడు. వస్త్రాలు తన పాత జీవితాన్ని ఆయన పడవేస్తున్నారు. లేవడం, స్పందించడము. ఆయన యేసు యొద్దకు వెళ్ళాడు. యేసయ్య ఏమన్నాడు? నీకు ఏం కావాలి అన్నాడు. ఏం కావాలి నీకేం కావాలయ్యా? ఆయన పేరేం పేరు? గుడ్డివాని పేరు బర్తమై. బర్తమై ఆయన పేరు. నీకేం కావాలి అంటే ఆ వ్యక్తి ఏమన్నాడు? ఏమన్నాడు? యేసయ్యా నాకు ఇంకేం కావాలంటున్నావా? నాకేం కావాలి ఇంకా? నాకేం కావాలి ఇంకా? ఈ లోకములో నాకు ఇంకేం కావాలి? ఈ లోకములో నిన్ను చూసే భాగ్యం నాకు దొరికితే చాలు అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు చూడాలి? యేసయ్యను చూడాలందయ్యా, నిన్ను చూడాలి, నిన్ను చూసే నేత్రాలు నాకు దయచేయి, నిన్ను చూసే చూపు నాకు దయచేయి అన్నాడు. యేసయ్యా నిన్ను చూడాలని ఆశ, మెస్సయ్యా నిన్ను చేరాలని ఆశ, ఎవరు ఉన్నారు నాకు ఈ లోకములో, ఎవరు నా తోడు రారు ఈ లోకములో. నా ఆశ నీవయ్యా, నా ధ్యాస నీవయ్యా, నా ప్రాణము నీదయ్యా, నా గానము నీదయ్యా, యేసయ్యా నిన్ను చూడాలని ఆశ. హల్లెలూయా, హల్లెలూయా. గుడ్డివాడు పాట పాడుతున్నాడు, నేను చూడాలని ఆశ ఉందయ్యా నాకు, యేసయ్య అంటే ఎవరో చూడాలని ఉంది, నేను చూసే నేత్రాలు నాకు దయచేయి, నాకు చూపును దయచేయి, ఆ చూపునియ్యా నువ్వు. యేసయ్య అంటే వాళ్ళు వీళ్ళు చెప్తుండగా విన్నా, కానీ ఇప్పుడు చూడాలని ఉంది, నాకు చూపు ఇవ్వు అంటే నీ విశ్వాసమే నేను స్వస్థపరిచింది అనగా వెంటనే ఆయనకి ఏమొచ్చింది? చూపు వచ్చింది. ప్రియ దేవుని బిడ్డలారా, వెంటనే యేసయ్యను చూశాడు. యేసయ్య ఈ గుడ్డివాడైనటువంటి యొక్క బర్తమై చూస్తూ ఉన్నాడు. చూడు, ఈ యొక్క బర్తమై సమస్తాన్ని వదిలిపెట్టి యేసుని వెంబడించి ఒక శిష్యుడయ్యాడు. 12 మంది అపోస్తులలో ఒక అపోస్తులుడు ఆయనే బర్తమై ఒక అపోస్తులుడుగా మారిపోయాడు. ముగింపులోకి మనం చూస్తే ఇక సిలువ శ్రమలలో ఇస్సాకు తనకు ఎదురవుతున్నటువంటి ఈ యొక్క అన్ని శ్రమలను భరించి మాదిరి చూపాడు. గుడ్డివాడు తనకు ఎదురవుతున్నటువంటి సిలువ శ్రమల, అవమానాల, నిందలను అన్నిటిని భరించి మనకు మాదిరి చూపాడు. కనుక మనము కూడా అలాంటి శ్రమలను భరిస్తూ మన మాదిరిగా జీవించుదాం. అట్టి కృప దేవుడు మనకు దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, మీరు మాతో మాట్లాడినందుకై మీకు వందనాలు. ఇస్సాకు ప్రభువా బావులు తవ్వినప్పుడు నా తండ్రి యేసయ్యా, నీరు పడినప్పుడు పశువులు, ఎద్దులు, గొర్రెలు ప్రభువా తాగినాయి నా తండ్రి. నీరు ఎంత అవసరము నా తండ్రి. అయా, ఈ లోకంలో ఉన్న ప్రాణికి నీరు ఎంత అవసరం, చెట్లకు చేమలకు నీరు ఎంత అవసరము నా తండ్రి, జీవులకు నీరు అవసరం. కనుక ఇస్సాకు తవ్వినటువంటి ప్రతి బావిలో నీళ్ళు ఇచ్చినావయ్యా, కానీ పూడ్చారయ్యా, వెళ్ళగొట్టినారు నా తండ్రి. అయ్యా, ఓర్వలేకపోయారు, ఈర్ష్యపడ్డారు నా తండ్రి. కానీ ఇస్సాకు ఏమాత్రం కూడా గొడవలకు దిగలేదు నా తండ్రి. మంచి ప్రవర్తనతో మంచి వ్యక్తి ఇంకో చోటు నుండి ఇంకో చోటుకి వెళ్ళినప్పుడు ఆయన మీరు ఎంతగానో దీవించినారు, ఎంతగానో ఆశీర్వదించినారు, బానిసలను దీవించినారు, తన పనివారిని దీవించినారు. అయ్యా, నేను అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అన్నావు నా తండ్రి. అయ్యా, మీరు కూడా మమ్మల్ని దీవించి ఒక ఇస్సాకును దీవించినట్లు, ఒక గుడ్డివాడిని దీవించినట్లు మమ్మల్ని దీవించి మహిమ పొందమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.